ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభువు మనకిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రములు. ఒకసారి మీ కళ్ళు మూసుకొని ఊహించుకోండి. మీ చుట్టూ కనుచూపు మేర పరుచుకున్న ఒక పచ్చని కొండ. ఆ కొండపై మీరు ఒంటరిగా లేరు. మీతో పాటు వేల వేల ఆశతో ఎదురుచూస్తున్న ముఖాలు ఉన్నాయి. పగటిని తరిమేస్తూ సూర్యుడు మెల్లగా కొండల చాటుకు జారుకుంటున్నాడు. వీచే చల్లగాలి తనతో పాటు ఒక పెద్ద సమస్యను మోసుకొస్తోంది. అది ప్రతి ఒక్కరి పొట్టలో మెల్లగా పెరుగుతున్న ఆకలి. చుట్టూ చూస్తే ఏముంది? సహాయానికి ఒక్క చేయి లేదు. కనీసం ఒక్క రొట్టె ముక్క దొరికే ఊరు కూడా దగ్గరలో లేదు. ఇది మానవ శక్తికి అందని, జ్ఞానానికి చిక్కని అసాధ్యమైన పరిస్థితి. సరిగ్గా ఇలాంటి సమయంలో మానవ తర్కం ముగిసిన చోట దేవుని కరుణ ఎలా మొదలవుతుందో, మన బలహీనమైన కొంచెం ఆయన అద్భుతమైన సమృద్ధిగా ఎలా మారుతుందో చూపించే ఒక మహత్తరమైన సంఘటనలోకి ఇప్పుడు మనం ప్రవేశించబోతున్నాం. ఇది యేసు ప్రభువు 5,000 మందికి ఆహారం పెట్టిన యథార్థ సంఘటన. ఇది ఒక కల్పిత కథ కాదు. ఇది 4 సువార్తలలో మత్తయి 14:13 నుండి 21 వరకు, మార్కు 6:31 నుండి 44 వరకు, లూకా 9:12 నుండి 17 వరకు మరియు యోహాను 6:1 నుండి 14 వరకు నమోదు చేయబడిన ఒక చారిత్రక వాస్తవం. యేసు ప్రభువు ప్రశాంతంగా ఉండటానికి ఒక ప్రదేశానికి వెళ్లారు. కాని ప్రజలు ఆయన బోధనలు వినడానికి, స్వస్థత పొందడానికి ఆయనను కాలినడకన వెంబడించారు. అంత పెద్ద జనసమూహాన్ని చూసినప్పుడు ఆయన విసుక్కోలేదు. బైబిల్ చెబుతోంది, ఆయన వారిపై కరుణతో నిండిపోయారు. ఎందుకంటే వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నారు. గంటల తరబడి ఆయన వారికి బోధించి వారి రోగాలను స్వస్థపరిచారు. సాయంత్రం కావస్తుండగా ఆయన శిష్యులు ఒక ఆచరణాత్మక సలహాతో ఆయన వద్దకు వచ్చారు. ఇది అరణ్య ప్రదేశం, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ప్రజలను పంపివేయండి, వారు సమీప గ్రామాలకు వెళ్లి ఆహారం కొనుక్కుంటారు అని అన్నారు. యేసు వారికి ఒక ఆశ్చర్యకరమైన ఆదేశం ఇచ్చారు, మీరే వారికి భోజనం పెట్టండి. శిష్యులు నిర్ఘాంతపోయారు. వారు సమస్యను మానవ శక్తి కోణంలో చూస్తున్నారు. అప్పుడు తన భోజనాన్ని పంచుకోవడానికి ఇష్టపడిన ఒక చిన్న బాలుడిని చూశాడు. అతని దగ్గర ఏముంది? 5 చిన్న యవల రొట్టెలు మరియు 2 చిన్న చేపలు. అది ఒక బాలుడి భోజనం. 5,000 మంది పురుషులు, ఇంకా వేలాది మంది స్త్రీలు, పిల్లలు ఉన్న ఆ గుంపు ముందు ఇది ఏమాత్రం సరిపోదు. ఇది చాలదు అనడానికి సరైన ఉదాహరణ.
మన జీవితంలో కూడా చాలాసార్లు ఇలాగే జరుగుతుంది. మనం ఒక పెద్ద సమస్యను ఎదుర్కొన్నప్పుడు మన దగ్గర ఉన్నది చాలా తక్కువ అనిపిస్తుంది. బహుశా మీ దగ్గర ఉన్న డబ్బు చాలా తక్కువగా ఉండవచ్చు, మీకున్న జ్ఞానం తక్కువగా ఉండవచ్చు, లేదా మీకున్న ఆరోగ్యం సరిగా లేకపోవచ్చు. మనం మనకున్న వాటిని చూసుకుని నిరుత్సాహపడతాము. నాకు ఇది లేదు, అది లేదు అని అనుకుంటాము. కాని దేవుడు మనల్ని చూసి నీకున్న దానితోనే ప్రారంభించు అంటాడు. అప్పుడాయన పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలెనని వారికాజ్ఞాపింపగా వారు నూరేసి మంది చొప్పునను ఏబదేసి మంది చొప్పునను పంక్తులు తీరి కూర్చుండిరి. అంతటా ఆయన ఆ 5 రొట్టెలను 2 చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ 2 చేపలను అందరికిని పంచి వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన చేపలను రొట్టె ముక్కలను 12 గంపెళ్లు ఎత్తిరి. స్త్రీలను పిల్లలను గాక తినినవారు ఇంచుమించు 5,000 మంది పురుషులు. యేసయ్య ప్రజలందరినీ నూరేసి మంది చొప్పునను ఏబదేసి మంది చొప్పునను పంక్తులు తీరి కూర్చోవాలని ఆదేశించారు. ఇది దేవుని పనిలో క్రమబద్ధత, క్రమశిక్షణ ఎంత ముఖ్యమో చూపిస్తుంది. ఒక లక్ష్యంతో కూడిన ప్రణాళికతో కార్యాలు చేస్తే అది ఎంత పెద్ద సమూహానికైనా ఆశీర్వాదకరంగా మారుతుంది. యేసయ్య ఆ కొద్దిపాటి రొట్టెలు, చేపలను పట్టుకొని ఆకాశం వైపు చూసి ఆశీర్వదించారు. మనకు ఉన్నది తక్కువైనా సరే ముందుగా దేవునికి కృతజ్ఞతలు చెప్పడం, వాటిని ఆశీర్వదించమని ప్రార్థించడం ఎంత అవసరమో ఇది తెలియజేస్తుంది. దేవుని ఆశీర్వాదం లేకుండా ఏదీ సమృద్ధిగా ఉండదు. యేసయ్య ఆ రొట్టెలు విరిచి వాటిని ప్రజలకు వడ్డించడానికి తన శిష్యులకు ఇచ్చారు. ఇది దేవుని రాజ్యంలో శిష్యులుగా మనం ఏ పనినైనా చేయడంలో పాలు పంచుకోవాలని తెలియజేస్తుంది. అందరూ కడుపు నిండా తిన్న తర్వాత కూడా మిగిలినవి 12 గంపెళ్లు ఉన్నాయి. దేవుని పనిలో ఏదీ వృథా కాదు. ఆయన మనకు కేవలం సరిపడా మాత్రమే ఇవ్వడు, మనం ఊహించని దానికంటే ఎక్కువగా సమృద్ధిగా ఇస్తాడు.
అందరూ తిన్న తర్వాత 12 గంపల నిండా రొట్టెల ముక్కలు మిగిలిపోయాయి. ఇది దేవుని సమృద్ధికి నిదర్శనం. ఈ అద్భుతం మనకు ఒక ముఖ్యమైన సత్యాన్ని గుర్తుచేస్తుంది. అది ఏంటంటే, మనం మన జీవితంలో దేవుని శక్తిని నమ్మినప్పుడు ఆయన మన అవసరాలు తీర్చగలడు. బైబిల్ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:19లో ఒక అద్భుతమైన వాక్యం ఉంది. నా దేవుడు క్రీస్తు యేసునందు మహిమగల తన ఐశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరమును తీర్చును. ఈ వాక్యం మనకు దేవుడు ఆయనకున్న అపారమైన మహిమగల సంపదతో మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడని హామీ ఇస్తుంది. ఈ అద్భుతంలో ఆయన కేవలం కొద్దిమందికి సరిపడా ఆహారం మాత్రమే ఇవ్వలేదు, కాని ఆయన సమృద్ధిని ప్రదర్శించారు.
ఈ రోజు నుండి మనకున్నది కొద్దిగా ఉన్నా లేదా మనకు పెద్ద అవసరాలు ఉన్నా, మనం దేవుని మహిమగల ఐశ్వర్యం మీద ఆధారపడదాం.